నవరాత్రి పూజ అనంగానే అది చాలా కష్టతరమైన పని. తొమ్మిది రోజులు పూజను ఆచరించటం అంటే అస్సలు సాధ్యమైన పని కాదు అని అనుకునే ప్రతి ఒక్కరికి నవరాత్రిలో సింపుల్గా పూజను ఏ విధంగా ఆచరించాలి అనే విషయాన్ని ఈరోజు మన ఛానల్లో మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేయబోతున్నాను. కలిశారాధన, పీఠము, అఖండ దీపము ఇవేమీ లేకుండా అమ్మవారిని తొమ్మిది రోజులు చాలా సులభంగా పూజను ఆచరించవచ్చు.
నవరాత్రుల్లో
పూజను ఆచరించాలి, మాకు సమయం కుదరదు అనుకునే ప్రతి ఒక్కరికి ఈ వీడియో అనేది చాలా ఉపయోగపడుతుంది అని మీ అందరితోటి షేర్ చేస్తున్నా. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
ఇల్లు వాకిలి మొత్తాన్ని
దాన్ని శుభ్రం చేసుకునేసి ఇంటి ముందు చక్కగా ముగ్గు పెట్టుకోవాలి. ఆ ముగ్గులో పసుపు కుంకుమలు కానీ లేకపోతే పసుపు ఎరుపు కలర్లని కానీ వేసుకునేసి అందంగా అలంకరించుకోండి. ఈ తొమ్మిది రోజులు ఇంటి సింహద్వారాన్ని ఎప్పుడూ పసుపు కుంకుమలతోటి అందంగా అలంకరించుకునేసి ముగ్గు పెట్టుకునేసి అందులో పుష్పాలను సమర్పించుకోవాలి.
మన దుర్గా
అమ్మవారికి పసుపు కుంకుమలు, ఇండ్లు శుచి శుభ్రత అంటే చాలా ఇష్టం. ఇంటి ముందు ఉండే తులసి కోట ముందు అందంగా ఒక చక్కని ముగ్గు వేసుకునేసి తులసి కోటను ఎప్పుడూ పసుపు కుంకుమలతోటి అందంగా అలంకరించుకునేసి పుష్పాలతోటి అలంకరించి ఒక చిన్న దీపంను పెట్టుకోవాలి.
నవరాత్రులు
నవరాత్రులు వస్తున్నాయి అంటేనే ముందు రోజు నుంచే అన్ని ప్రిపరేషన్స్ మొదలు పెడతాం కదా. అందులో భాగంగా నవరాత్రుల ముందే ఫొటోస్ అన్నిటిని నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న ఫొటోస్ దగ్గర ప్రమిదలన్నింటినీ శుభ్రంగా వాష్ చేసి పెట్టుకోండి. ప్రమిదలు ఎప్పుడు కూడా రెండు జతల ప్రమిదలను పెట్టుకోవడానికి ట్రై చేయండి. వీలు కుదరని పక్షంలో మట్టి ప్రమిదలో అయినా దీపాన్ని వెలిగించండి.
ఉదయాన్నే
ఉదయాన్నే లేచిన వెంబటే ఇండ్లు వాకిలి మొత్తాన్ని శుభ్రం చేసుకునేసి ఇంటి ముందు చక్కగా ముగ్గు పెట్టుకునేసి తులసి కోటను ఆరాధించి ఆ తరువాత ఇంట్లో పూజ గది మొత్తాన్ని శుభ్రం చేసుకునేసి అందంగా దేవుడి ఫొటోస్కు పూలను అలంకరించుకోండి. ఈ నవరాత్రుల్లో అన్ని ఫొటోస్కు పూజను ఆచరించటం మాకు కుదరని పక్షము అని అనుకున్న వాళ్ళు ఓన్లీ అమ్మవారి ఫోటోను ఒక్కదాన్ని పక్కకు తీసుకునేసి అమ్మవారి ఫోటోకు కూడా పూజను ఆచరించవచ్చు. నవరాత్రుల్లో అమ్మవారి ఫోటోను లలిత అమ్మవారిని పెట్టుకోవాలా, దేవి అమ్మవారిని పెట్టుకోవాలా, లక్ష్మీ అమ్మవారిని పెట్టుకోవాలా, దుర్గా అమ్మవారిని పెట్టుకోవాలా అని అందరికీ సందేహం ఉంటుంది. ఏ అమ్మవారి అయినా పెట్టుకునేసి పూజించుకోవచ్చు. పుష్పాలన్నింటినీ అందంగా అలంకరించుకున్న తర్వాత ప్రమిదలలో నూనెను వడ్డించుకునేసి దీపాన్ని వెలిగించుకోవాలి. దీపాన్ని వెలిగించుకున్న తర్వాత దీపం కుందులలో దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపియే నమః అని చెప్పేసి మంత్రాన్ని జపిస్తూ అక్షంతలను వదులుకోవాలి.
సాక్షాత్
సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపంగా దీపాలను భావించి దీపాలకి పుష్పాలను సమర్పించి ధూపాన్ని సమర్పించాలి. సుగంధభరితమైన అగరబత్తుల ధూపాన్ని అమ్మవార్లకు సమర్పించుకోవాలి. నిత్యం మనం పూజను ఏ విధంగా ఆచరిస్తామో ఈ తొమ్మిది రోజులు అమ్మవారికి ఉదయము అలానే సాయంత్ర సమయంలో దీపాన్ని వెలిగించి ధూపాన్ని సమర్పించడం వల్ల ఈ తొమ్మిది రోజులు కూడా మనకు మంచి ఫలితాలనేది కలుగుతాయి. శక్తి మేరకు అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పించండి. ఇదే నైవేద్యం కావాలి, అదే నైవేద్యం కావాలి అని ఎప్పుడు అమ్మవారు అడగరు. మన శక్తి మేరకు అమ్మవారి ముందు ఒక చిన్న బెల్లం ముక్క పెట్టి ఆరాధించినా సరిపోతుంది.
అమ్మవారిని పూర్తిగా ప్రశంసురాలు చెయ్యాలి అని అనుకుంటే అమ్మవారికి తప్పకుండా తాంబూలం ఇవ్వండి. ప్రతి అందరి ఈ మధ్యకాలంలో తమలపాకులను ఇంట్లోనే పెంచుకుంటూ ఉన్నారు కదా, తమలపాకులను అలానే ఆకు వక్క అలానే రూపాయి నాణ్యం కానీ మీ శక్తి మేరకు డబ్బులను కానీ ఒక చిన్న పండును కానీ పువ్వులను అమ్మవారికి తాంబూలం కింద ఇచ్చి అమ్మవారికి కర్పూరంతో హారతిని ఇవ్వండి. పూజను ఎప్పుడూ కూడా కష్టంతో కాకుండా ఇష్టంతో పూజ చేయండి. అందులో భక్తి కూడా కూడిన పూజను చేసినట్లయితే మంచి ఫలితాలనేది కలుగుతాయి. శక్తి మేరకు అమ్మవారిని పూజించుకుంటూ అమ్మవారి హారతిని తీసుకునేసి ఏదైనా తప్పులు ఉంటే క్షమించమ్మా అని చెప్పేసి అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకోవాలి. ఇక మనం కిచెన్లో అన్నపూర్ణాదేవిని కూడా ప్రతిష్ఠించుకుంటాం కదా, అన్నపూర్ణాదేవికి కూడా ఇలానే పసుపు, కుంకుమ, ఆకు, ఒక్క, పండు, పువ్వులు, దీపము, ధూపము, నైవేద్యాలతోటి అమ్మవారిని కూడా పూజించుకోవాలి. ఈ తొమ్మిది రోజులు కూడా అన్నపూర్ణాదేవిని ఉదయం సాయంత్రం పూజించుకోవటం వల్ల మన ఇంట్లో ధాన్యానికి ధనానికి ఎటువంటి లోటు లేకుండా అమ్మవారు మనకు అన్నిటినీ సమకూరుస్తారు. అన్నపూర్ణాదేవిని కిచెన్లోనే కాకుండా పూజ గదిలో కూడా అన్నపూర్ణాదేవిని ప్రతిష్ఠించుకొనేసి పూజించుకోవచ్చు. మీకు వీలుగా ఎక్కడైతే వీలుగా ఉంటుందో అక్కడ అన్నపూర్ణాదేవిని ప్రతిష్ఠించుకోవచ్చు. ఇదివరకటి వీడియోలో నవరాత్రుల్లో పూజను ఎలా ఆచరించాలి, సంపూర్ణమైన పూజను నిష్టగా ఎలా పాటించాలి, నియమాలేంటి, నిబంధనలు ఏంటి, కలశం, ఆఖండ దీపం, పీఠాన్ని ఏర్పాటు చేసుకునేసి అమ్మవారి పూజను ఏ విధంగా ఆచరించాలి అనేది మీ అందరితోటి షేర్ చేశాను. ఎవరైనా వీడియోని చూడకపోతే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, ఒకసారి విజిట్ చేయండి. పూజను ఆచరించటం అలా కుదరని సమయంలో, అలా కుదరని పక్షంలో ఎటువంటి నిబంధనలు నియమాలు లేకుండా అమ్మవారిని భక్తి శ్రద్ధలతోటి అమ్మవారిని ఈ విధంగా పూజించుకున్నా కానీ మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. ఈ నవరాత్రులు నవరాత్రుల్లో తొమ్మిది రోజులు కూడా అమ్మవారికి ఉదయం సాయంత్రము సమయంలో కానీ, లేకపోతే మీకు వీలు కుదిరినప్పుడు సాయంత్రం లేక ఉదయం సమయంలో కానీ అమ్మవారికి కుంకుమ అర్చన చేసుకోవచ్చు.
లో
అమ్మవారి నామాలను చదువుకుంటూ కుంకుమ అర్చన చేసుకుంటే చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. ఇలా కుంకుమ అర్చన చేసేటప్పుడు మన ఇంట్లో పిల్లలు ఎవరైనా ఉన్నప్పుడు పిల్లలను కూడా కూర్చోబెట్టుకునేసి అష్టోత్తరాలను వినిపిస్తూ అష్టోత్తరాలను చదివిస్తూ పిల్లల చేత కూడా కుంకుమ అర్చన చేయిస్తే పిల్లలు కూడా చాలా మంచి విద్యాబుద్ధిని అమ్మవారు మనకు ప్రసాదిస్తారు. అమ్మవారి మంత్రాలను చదవటం వీలు కాని వాళ్ళు ఓం దుర్గాయ నమః అని నూట ఎనిమిది సార్లు అమ్మవారిని జపించుకుంటూ కుంకుమార్చన చేసుకున్న మంచి ఫలితాలు కలుగుతాయి. అమ్మవారికి కొబ్బరికాయను నైవేద్యంగా సమర్పించి ధూపాన్ని వేసుకోవాలి. సుగంధభరితమైన ధూపాలు అన్న సుగంధభరితమైన పుష్పాలు అన్న అమ్మవారికి చాలా ప్రీతికరమైనవి. సుగంధభరితమైన ధూపాన్ని అమ్మవారికి సమర్పించి అలానే మన ఇంటి సింహద్వారానికి, మన ఇంటి మొత్తానికి ధూపాన్ని వేసుకోవటం వల్ల ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది లభిస్తుంది. ఉదయం అలానే సాయంత్రం సమయంలో ధూపాన్ని వేసుకోవటం వల్ల ఇంట్లో చిన్నపిల్లలకు దగ్గు, జలుబు ఇలాంటి ఏవైనా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉన్నా కానీ తొలగిపోతాయి. అంతేకాకుండా ఈ తొమ్మిది రోజులు కూడా మన ఇల్లు ఒక మంచి దేవాలయం అనుభూతినైతే మనం పొందటానికి అనుకూలంగా ఉంటుంది. తొమ్మిది రోజులు కలశం పెట్టుకునేసి అఖండ దీపాన్ని వెలిగించుకొని పీఠాన్ని ఏర్పాటు చేసుకొని వాళ్ళు తొమ్మిది రోజులు ఇలా అమ్మవారి ముందు ఒక చిన్న దీపాన్ని వెలిగించుకొనేసి నిత్యం పూజ చేసుకున్నా కానీ మంచి ఫలితాలు అనేది కలుగుతాయి. నవరాత్రుల్లో తొమ్మిది రోజులు అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించుకోవాలి అనే ముఖ్య ఉద్దేశంతో ఈ ఒక చిన్న వీడియోని మీ అందరితోటి షేర్ చేస్తున్నా. I hope మీకు అందరికీ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరొక మంచి బ్యూటిఫుల్ వీడియోతోటి మీ ముందుకు వస్తుంది మీ Andhra Ammayi Nirmala.